Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనము మ్యూచువల్ ఫండ్స్లో మనము invest చేసుకోవాలి అంటే కనుక ఎన్ని రకాలైన పద్ధతులు ఉన్నాయి అన్నదైతే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మామూలుగా మ్యూచువల్ ఫండ్స్లో మనము invest చేసుకుంటే మనకి రిటర్న్స్ బాగా వస్తాయి అది ఇది అని చెప్పేసి మనం తెలుసుకుంటాం. కానీ అవి ఎలా invest చేయాలి ఏంటి అన్న పద్ధతి అయితే మనకైతే తెలియదు కదా. ఫస్ట్ అయితే మనం అయితే మ్యూచువల్ ఫండ్లో invest చేయాలంటే మనకి కంపల్సరీగా డీమ్యాట్ అకౌంట్ అనేది ఉండాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము invest చేయడానికి ఉన్న రెండు పద్ధతులు ఏంటంటే, మొదటి పద్ధతి ఏంటంటే ఎస్ఐపి. ఎస్ఐపి అంటే ఏంటంటే కనుక సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి లంసమ్. ఇవి రెండు పద్ధతులు మనం మ్యూచువల్ ఫండ్స్లో invest చేయడానికి అయితే ఉన్న పద్ధతులు. ఎస్ఐపి అంటే ఏంటంటే కనుక ఎస్ఐపిలో ఎలా invest చేయాలంటే మనము ప్రతి నెల మనకి ఫర్ సపోజ్ బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ప్రతి నెల మనం ఆర్డీ అనేది కడతాం. అట్లాగే ఎస్ఐపి అంటే ఏంటంటే కనుక ప్రతి నెల మనము కొద్దిగా అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మ్యూచువల్ ఫండ్స్లో invest చేసుకునే పద్ధతిని ఎస్ఐపి అంటాం. ఎస్ఐపి అంటే ప్రతి నెల కట్టే విధానం అని దాని అర్థం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఏ డేట్లో అయితే మనము కడుతున్నామో ప్రతి నెల అదే డేట్లో మనము కట్టవలసి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫిక్స్డ్ అమౌంట్. అంటే ఈ నెల మనము 1000 రూపాయలతో ఫండ్ అనేది 1000 రూపాయలతో స్టార్ట్ చేసామనుకోండి కట్టడం, అదే 1000 రూపాయలు మనము కంటిన్యూగా కట్టాలి ప్రతి నెల. అట్లాగే మనం ఇందులోని పే చేసే ముందు మనకేంటంటే ఏ ఫండ్ అయితే బాగుంది, ఏ ఫండ్ పర్ఫార్మెన్స్ బాగుంది, దాని ఎక్స్పెన్స్ రేషియో దేనిది తక్కువ ఉంది, ఏ ఫండ్ తక్కువ ఉంది అని చూసుకునే కదా మనం కడతాము. అప్పుడు మనం ఆ నెల ప్రతి నెల ఎంత కట్టాలి అన్నది అక్కడ చూసుకుంటాం. ఆ ఫండ్ని బట్టి మినిమము ఇంత అని కట్టచ్చు ప్రతి నెల అని ఆ ఫండ్ని బట్టి ఉంటుంది మనకి, ఆ ఫండ్ ఎన్ఏవిని బట్టి. ఫర్ సపోజ్ ఒక 500 రూపీస్ కడుతున్నాం అనుకోండి, అప్పుడు అది మనల్ని ఆటోపే అన్నది ఏదైతే ఆప్షన్ ఉందో ఆ ఆప్షన్ తీసుకోవాలి. ఆ ఆప్షన్ మ్యాండేటరీ అనమాట. అంటే ఏంటంటే మనము ప్రతి నెల మనం కట్టకపో మన అకౌంట్లోంచి ఆ 500 ఆ ఏదైతే డేట్ ఉందో ఆ డేట్కి మన అకౌంట్లోంచి కట్ అయిపోతాయి. అంటే మనం ఇప్పుడు బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఆర్డీలు కానీ ఏమైనా కడుతున్నాం అనుకోండి, మనము 1వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపు ఏ నెల ఆ రోజులో ఏ రోజు మనం ఖాళీ ఉంటే ఆ రోజు కట్టడమో, లేకపోతే అకౌంట్లోంచి ట్రాన్స్ఫర్ చేసినా మనం ఆ రోజు చేయడమో అలా చేస్తాం. అంతేగాని దీంట్లో కనుక చూసుకున్నట్టయితే కనుక fixed date, fixed amount, autopay అనేది అయిపోతుంది.
తర్వాత ఏంటంటే ఈ ఫండ్లోని మినిమం అన్నది మనం ఏ ఫండ్ అయినా ఈ మ్యూచువల్ ఫండ్స్లో వచ్చేసి మినిమం అమౌంట్ వచ్చేసి దీంట్లో 500 రూపీస్. ఏంటంటే ఈ ఎస్ఐపిలో invest చేయడం వల్ల మనకి వచ్చే లాభం ఏంటంటే రిటర్న్స్ అనేవి లాంగ్ రన్ రిటర్న్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే మామూలుగా మనం బ్యాంక్లో, పోస్ట్ ఆఫీస్లో వాటిలో కట్టే ఆర్డీలతో కంపేర్ చేసుకుంటే దీనికి డబల్, అంటే ఆర్డీలకి వాటికి 6% అలా వస్తుంది. దీనికి చూసుకుంటే మనకి 12% వరకు వస్తుంది. సో డబల్ డబల్ కాబట్టి ఇంట్రెస్ట్ అనేది డబుల్ కాబట్టి మనకి వచ్చే రిటర్న్స్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కనుక మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏంటంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రతీ నెల కట్టుకోవడం అనేది చాలా తేలికైన పని. అట్లాగా మనం ప్రతీ నెల కట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటి, డిసిప్లిన్ ఏంటంటే మనకి ప్రతీ నెల కట్టడానికి ఏదో ఒకటి ఇట్లాగా మనం పే చేయడం అలవాటు చేసుకోవడం వల్ల ఆ అమ్మ ఈ నెల ఈ అమౌంట్ కట్టేయాలి మనము అని ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది కూడా వస్తుంది ఈ ఎస్ఐపిలో కట్టడం వల్ల. ఒక్క మ్యూచువల్ ఫండ్స్లోనే కాదండి, ఏదైనా సరే మనం చీట్లు కట్టినా లేకపోతే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆర్డీలు కట్టుకున్న బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ అట్లాంటి ఏవైనా సరే మనకి ఏంటంటే ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ని అలవాటు చేస్తాయి. మనం ఆ అమౌంట్ ఏదైతే కడుతున్నామో ఆ అమౌంట్ అమ్మో దానికి కట్టాలి కదా అని చెప్పి ఒక బాధ్యతని ఇస్తుంది, ఒక క్రమశిక్షణని ఇస్తుంది. అందుకని ఇలాంటి నెల నెల కట్టేవనేవి మనం అలవాటు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మ్యూచువల్ ఫండ్స్లోని లంసమ్. లంసమ్ అంటే ఏంటంటే కనుక ఒక సింగిల్ అమౌంట్ అన్నది మనము ఒకేసారి వేసుకోవాలి. అంటే పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ మనము దీన్ని ఏమంటామంటే పోస్ట్ ఆఫీస్లో చూసుకున్నట్టయితే కనుక టర్మ్ డిపాజిట్ అంటాము, లేదంటే కనుక టైం డిపాజిట్ అంటాం. అదే బ్యాంక్లో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఫిక్స్డ్ డిపాజిట్స్ అంటాము, ఎఫ్డీస్ అని వింటూనే ఉంటాం కదా, అవి ఎఫ్డీలు. అట్లాగే మనం మ్యూచువల్ ఫండ్స్లో వేసే లార్జ్ అమౌంట్ ఏదైతే సింగిల్ అమౌంట్, లార్జ్ అమౌంట్ అంటే పెద్ద మొత్తం అని, అలాగా ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది ఒకేసారి వేసుకుంటాం ఫిక్స్డ్ డిపాజిట్ లాగా అని దాని అర్థం. అంటే దీంట్లో వచ్చేసి మనకి మినిమం అమౌంట్ వచ్చేసి 5,000 రూపాయలు కనీసం అన్నది వేసుకోవాలి. అట్లాగే ఇంతకు ముందు వీడియోస్లో మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, అసలు అవి ఎన్ని రకాలు అనేది అయితే ముందు ఒక 2 వీడియోస్ అయితే చేశానండి. ఒకవేళ మీకు ఎవరైనా చూడకపోతే కనుక, ఒకవేళ దాని గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా ఆ వీడియోస్ అయితే చూడండి. తర్వాత ఈ కంటిన్యూషన్ వీడియో కూడా చూస్తే మ్యూచువల్ ఫండ్స్ గురించి ఒక క్లారిటీ వస్తుంది. మనం కాన్ఫిడెంట్గా మ్యూచువల్ ఫండ్స్లో invest అయితే చేసుకోగలుగుతాము. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో ఏంటంటే రెగ్యులర్ ప్లాన్ అంటే ఏంటి, డైరెక్ట్ ప్లాన్ అంటే ఏంటి, తర్వాత నెక్స్ట్ నేను ఎలాగ మ్యూచువల్ ఫండ్స్లో invest చేసుకుంటున్నాను అదే అంతా కూడా మీకు ప్రాక్టికల్గా అయితే చూపిస్తాను. దానివల్ల మీరు కూడా మ్యూచువల్ ఫండ్స్లో చక్కగా కాన్ఫిడెంట్గా అయితే invest చేసుకోగలుగుతారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.